ఇది పంచనామా స్టేట్మెంట్.
ఫిర్యాదు
అది ఫిర్యాదు దీంట్లో రావాలా? ఇది పంచనామా, ఇది ఎఫ్ఐఆర్.
అవును, దీనికి ఫిర్యాదు కాకుండా ఈ నెల 7న వైఎస్ఆర్ జిల్లా లింగాల మండల పరిధిలోని పెదకూడాల గ్రామ పంచాయతీ పరిధిలో జరిగిన దళిత మాదిగ సామాజిక వర్గం సంబంధించిన 45 సంవత్సరాల మేకలు మేసుకొని జీవించే మహిళ జరిగిన హత్య కేసును సిబిఐకి అప్పజెప్పాలని, సిబిఐతో విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. హత్య చేసింది అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తులు. హత్య జరుగుతున్నప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో మేకలు పశువులు మేపుకునే మా దళిత మాదిగ సామాజిక వర్గం సంబంధించిన మైనార్టీ కూడా తీరని యువకులు వాస్తవానికి హత్య జరిగిన సమయంలో వాళ్ళు సాక్షులుగా ఉంటే వారిని బెదిరించి వాళ్ళనే నిందితులుగా చేర్చడంలో, తన కులానికి సంబంధించిన నిందితులను తప్పించడంలో సిఐ రవీంద్రరెడ్డి తన పాత్రను పోషించాడు. ఇది ముమ్మాటికి నిజం. అందువల్ల కేసు విచారణ నుంచి ముందు సిఐని తప్పించాలి, సస్పెండ్ చేయాలి రవీంద్ర రెడ్డి గారిని, సిబిఐతో విచారణ జరిపించాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడో హైదరాబాదులో దిశ అత్యాచారం గురై చంపబడ్డ కేసును అక్కడ సిబిఐతో విచారణ జరిపించాలని జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయడమే కాకుండా, హత్యను తీవ్రంగా ఖండించడమే కాకుండా, దిశ నిందితుల ఎన్కౌంటర్ను బహిరంగంగా నిండు శాసనసభలో సమర్థించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రియాంక రెడ్డి హైదరాబాదులో అత్యాచారం కూడా చంపబడితే అంత ఘాటుగా స్పందించిన ముఖ్యమంత్రి తన నియోజకవర్గ పరిధిలో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని లింగాల మండల పరిధిలోని పెదకూడాల గ్రామ పంచాయతీ పరిధిలో తన కులస్తుడే నిందితుడై హత్య గురైన వ్యక్తి దళిత మాదిగ సామాజిక సంబంధించిన మహిళ ఉన్నప్పుడు ఈ మధ్యకాలంలో హత్య జరిగిన తర్వాత క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకోవడానికి పులివెందులో 3 రోజులు ఉండి కూడా ఈ విషయం మీద స్పందించలేదంటే, పులివెందులకు సంబంధించిన ఆ 3 రోజులున్న సమయంలో బాధిత కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు పోతే వాళ్ళతో కనీసం మాట్లాడి సంఘటన ఖండించలేదంటే ఆయనకు ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద నమ్మకం కంటే తన కులాన్ని దోషులుగా అయినా కూడా ఎట్లా కాపాడుకోవాలి, తన కులానికి ఏదన్నా చిన్న ప్రమాదం వస్తే ఎట్లా దాన్ని ప్రతిఘటించాలి అని చెప్పి ఆయనలో కులతత్వం ఉన్నదని చెప్పి అర్థమవుతుందే తప్ప అందరి పట్ల ఒకే తీరుగా స్పందించడు అనడానికి సాక్ష్యంగా ఆయన నియోజకవర్గ పరిధిలో జరిగిన నాగమ్మ గారి హత్యే అది సాక్ష్యంగా నిలబడుతున్నది. ఈ విషయంలో మేము ఎవరో మాటలేని నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో అన్ని కోణాల్లో విచారణ చేసిన తర్వాతనే నేను ఈ విషయాన్ని ధృవీకరించి మాట్లాడుతున్నా. నేను మొదటిది, బాధ్యత హతురాలి మా మాదిగైనప్పుడు లేదా హత్య చేసిందని చెప్పి మీరు కేసు పెట్టి జైలుకు పంపిన వాళ్ళు మా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అయినప్పుడు, మరి నేను అదే గ్రామాన్ని సందర్శించి వాస్తవాలు ఏందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడానికి పోతే అర్ధరాత్రి వరకు ఉండబడే నా మాదిగ సామాజిక వర్గ కుటుంబాలన్నీ నేను పోయేటప్పటికీ 98% ఇండ్లకు తాళాలేసి బయటికి వెళ్ళిపోయారు. అంత రహస్యంగా ఎవరికి మాట్లాడించకుండా జైలుకు పంపాల్సిన అవసరం కూడా లేదు. అదే సమయంలో అక్కడ పోస్ట్ మార్టం రిపోర్టు ఒక రకంగా ఉంటుంది, కేసు నమోదైంది ఒక రకంగా ఉంటుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్లోమో బలమైన తలకు ఒక దిక్కు గాయం కావడం వల్ల, లోతైన గాయం కావడం వల్ల చనిపోయింది అని చెప్తే, మరి ఆ గాయానికి కారణం రాళ్లతో కొట్టిండని చెప్పి మాట్లాడినప్పుడు 2 రాళ్లను సేకరించినామని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తే, మరి ముగ్గురు వ్యక్తుల మీద రాళ్లతో కూడిన దాడి ఆమె మీద చేసినప్పుడు, మరి పలు చోట్ల గాయాలు అవుతాయి కానీ ఒక చోటనే గాయాలు ఎట్లవుతాయి, గాయం ఎట్లవుతుంది? అందరి చేతిలో రాళ్ళు ఉన్నప్పుడు రాళ్లతోనే కొట్టి చంపినప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఒకటే గాయం ఎందుకు వచ్చింది?
అదే సమయంలో అంత బలమైన గాయం తగిలినప్పుడు, రక్తం చిందుతున్నప్పుడు ఆటోమేటిక్గా నిందితుల చేతులకు బట్టలు కూడా రక్తం అంటుతుంది, వాళ్ళు వాడిన ఆయుధమైన రాళ్ళకు కూడా రక్తం అంటుతుంది. కానీ ఇంకొక విషయం కూడా అందులో చెప్పారు, మేము ఆమె పైన అత్యాచారం పాల్పడడానికి ప్రయత్నం చేసినప్పుడు మమ్మల్ని కర్రతో కొట్టిందని చెప్పి మాట్లాడినరు వాళ్ళ ఎఫ్ఐఆర్లో. అది కూడా ఎంత తప్పంటే, కర్రతో కొట్టినప్పుడు వాళ్ళ శరీరాల మీద గాయాలు ఉంటాయి. ఏది హతురాలైన ఆ నాగమ్మ ప్రతిఘటించే క్రమంలో కర్రతో కొడుతున్నప్పుడు ఈ హత్య కేసు నమోదు చేయబడ్డ వీళ్ళ మీద గాయాలుంటాయి. కానీ వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్ళలేదు. రిమాండ్ చేస్తున్నప్పుడు జనరల్ చెకప్లో భాగంగా ఆసుపత్రికి తీసుకెళ్తే వాళ్ళ మీద ఎలాంటి గాయాలు లేవని, వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారనే విషయం కూడా రిపోర్ట్లో నమోదు చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది, అసలు నిందితులను తప్పించి, అగ్రకులానికి సంబంధించిన అసలు నిందితులను తప్పించి మా దళిత మైనార్టీ తీరని ఇద్దరు వ్యక్తుల్ని అదనంగా ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి కేసు నమోదు చేసి మాకు శిక్షలు పడేలాగా కుట్ర జరుగుతుంది, వాళ్ళని తప్పించే కుట్ర జరుగుతుంది. దీనికి ప్రధాన సూత్రధారి పాత్రధారి సిఐ గారు రవీంద్ర రెడ్డి గారు అనే విషయం కూడా నాకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి రవీంద్ర రెడ్డి గారిని వెంటనే సస్పెండ్ చేయాలి, కేసు విచారణ సిబిఐతో జరిపించాలి.